హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlog. ఈ రోజు అందరికీ కూడా జై శ్రీరామ్, శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన పిడుగురాళ్ళ పట్టణంలో శ్రీరామనవమి రోజున బైక్ ర్యాలీ చేయడం అయితే చాలా విశేషం అనమాట. ఇక్కడ కొన్ని వేల మంది భక్తులు పాల్గొని ఈ ర్యాలీని జయప్రదం చేయబోతున్నారు. ఈ ర్యాలీకి స్వామీజీలు కూడా వచ్చి ఉన్నారు ఆల్రెడీ. ఈ ర్యాలీలో మొత్తం కూడా చిన్న పెద్ద పిల్లలు అందరూ కూడా కలిసి ర్యాలీ చేయడం విశేషం అనమాట. చూస్తున్నారు కదా, శ్రీరాముడిని అయితే ఈ ఊరు మొత్తం కూడా ఊరేగిస్తా అందరూ కూడా బైకుల మీద మీరు చూసినట్టయితే అందరూ కూడా జెండాలు పట్టుకొని జై శ్రీరామ్ అనే నిదానంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ర్యాలీని విజయవంతంగా చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ వీడియో ఎలా ఉంటుంది ఏమిటి అవన్నీ కూడా మీకు స్పష్టంగా చూపిస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేయండి. ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి మన సపోర్ట్ ఇస్తే అయితే అనుకుంటున్నాను. ఇంకా మన వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్, let's go.
ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ర్యాలీ జరుగుతుంది. ర్యాలీలో పాల్గొనడానికి వారికి స్వాగతం, సుస్వాగతం.
కొంచెం నిదానం, కొద్దిగా ప్రశాంతంగా అవసరమైతే బండ్లు పక్కన పెట్టుకొని పక్కన కూర్చోండి. చాలా పని ఉంది. మీ అంతా మీరు వెళ్ళిపోవడం కాదు. సంవత్సరం సంవత్సరం చాలా కష్టపడుతున్నాను. ముందున్న వాళ్ళు కావాలని చెప్పి లేకపోతే అటు వచ్చి అంతా వెళ్ళిపోతున్నారు. కానీ కరెక్ట్ కాదండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ శోభయాత్రకి నలుమూలల నుంచి కూడా అందరూ కూడా పిడుగురాళ్ళ పట్టణానికి చేరుకొని ఈ ర్యాలీని జయప్రదం అంటే జరుగుతుందన్నమాట. మొత్తం అందరూ కూడా ర్యాలీ స్టార్ట్ అవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. మొత్తం కూడా పటిష్ట బందోబస్తు అయితే ఈ ర్యాలీ అయితే జరుగుతుందన్నమాట. మరికొన్ని నిమిషాల్లో ఈ ర్యాలీ అయితే జరగబోతుంది. చూస్తున్నారు కదా, మొత్తం అందరూ కూడా కోలాహలంతో మొత్తం అందరూ కూడా వచ్చి ఉన్నారు. ఇంకైతే మనం ఇక్కడ జరిగే వీడియో ప్రతిదీ కూడా మీకు స్పష్టంగా చూపిస్తాను, చూస్తా ఉండండి. అందరూ కూడా జై శ్రీరామ్.
ఈరోజు మన పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ పట్టణంలో గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క శ్రీరామనవమి శోభాయాత్ర అత్యద్భుతంగా మన యొక్క పట్టణ ప్రముఖుల సహకారంతో మన హిందూ బంధువులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమంలో. ఈ కార్యక్రమం గత 5 సంవత్సరాల నుండి కనీసం ఒక 2000 బైకులకి పైగా మన హిందూ బంధువులందరూ కూడా అతి ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. మన హిందుత్వాన్ని, హైందవ ధర్మాన్ని కాపాడుకుంటున్న భాగంగా ఈ యొక్క శ్రీరామనవమి రోజున ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇంకొక మరికొన్ని క్షణాల్లో ఈ యొక్క కార్యక్రమం మొదలవుతుంది. కాబట్టి చాలా క్రమశిక్షణగా మన యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టుకోవాలి.
రైట్ పోనీ పోనీ పోనీ.
Hello hello hello.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
చూశారు కదా ఫ్రెండ్స్, మన పిడుగురాళ్ళలో ఈ విధంగా శ్రీరామనవమి రథయాత్ర జరగడం చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా, కొన్ని వేలాదిగా ఇక్కడ భక్తులు పాల్గొనటం, ఈ బైక్ ర్యాలీలో చేయడం అయితే చాలా ఇష్టం అనమాట. ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని జయప్రదం అయితే జరుగుతుంది అనమాట. ప్రతి సంవత్సరం కూడా పిడుగురాళ్ళు ఇదే విధంగా ఈ ర్యాలీని చేయడం అయితే జరుగుతుంది. మీ ఊళ్ళో కూడా ఇటువంటి ర్యాలీని ఏమైనా జరుగుతా ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, మా ఊరు ఫలానా అదని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Sri Rama Navami రోజున ఈ భారీ శోభయాత్రకి స్వామీజీలు అయితే మనకి ఇక్కడికి రావడం వచ్చి జరిగింది అనమాట. ఇక్కడ స్వామీజీలు ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి ఈ శోభయాత్ర చూసి వాళ్ళకి ఎలా అనిపించింది, అవన్నీ కూడా ఇప్పుడు వారి మాటల్లో విందాము.
ఈరోజు సాధు సంతులు అందరం మేమందరం రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు శ్రీరాముడి యొక్క ముఖ్యమైన రోజు మీ అందరికీ తెలిసినదే. శ్రీరామనవమి అనగానే ఇక్కడ చాలా మందికి తెలిసింది శ్రీరాముడి కళ్యాణం అని. అక్కడ మరో సందేశం కూడా ఉంది. శ్రీరాముడి పుట్టినరోజు నా తల్లి సీతామాత జానకి రాముడిని ఎప్పుడు వదిలిపెట్టలేని సమక్షంలో ఆయన పెళ్లి మరియు పుట్టినరోజు రోజు కూడా తోడుగా ఉండాలని ఈ మహా కార్యక్రమానికి నవమి రోజు మనందరము శోభాయాత్రలను నిర్వహిస్తూ ధర్మాన్ని స్థాపిస్తూ సాధు సంతులమందరము మేమందరం తిరుగుతూ గ్రామ గ్రామాల్లో ధర్మ ప్రచారం చేస్తూ ధర్మాన్ని స్థాపిస్తూ తిరుగుతూ ఉన్నాము. ఈరోజు సుమారు 5-6 వేల మంది ర్యాలీని నిర్వహించి జై శ్రీరామ్ అంటూ వచ్చినారు. మేమందరం కూడా సాధు సంతులం ఇందులో పాల్గొన్నందుకు మాకు బహు ఉత్తమముగాను ఇందులోనే ఆనందంగాను ఉన్నది. మాతో పాటు వచ్చిన గురువులందరూ కూడా పీఠాధిపతులు, మతాధిపతులు వారి వారి కార్యకలాపాలలో ధర్మాన్ని మరియు ధర్మ సందేహాలను ఎప్పటికప్పుడు ఇస్తూ నాలాగే మీరందరూ కూడా ప్రతిరోజు మీ యొక్క దైవాన్ని శ్రీరాముడిని మన ఈ భారతదేశ అఖండ చరిత్రని ప్రపంచ నలుమూలలా తెలిసేలా చేయాలని చెప్పుతూ కోరుతూ ప్రజలందరికీ శ్రీరాముడి ఈ మహారోజుని ప్రతిరోజు జరుపుకునే విధంగా ఆ ఆశీర్వాద బలం మన అందరికీ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్. పవిత్రమైన భూమి, అఖండమైన భారత భూమి, వేద భూమి ఈ యొక్క భరత భూమి. ఇటువంటి భరత భూమిలో మనకి సన్మార్గాన్ని, ధర్మాన్ని ఆచరించి చూపిన మహనీయుడే మన శ్రీరామచంద్రమూర్తి. ధర్మానికి ప్రతీకైనటువంటి ఈ శ్రీరామచంద్రమూర్తిని ప్రతి గ్రామములోనూ, ప్రతి పల్లెలోనూ ఈ యొక్క అత్యంత శోభామానంగా శ్రీరామచంద్రుల యొక్క, సీతారామచంద్రుల యొక్క కళ్యాణాన్ని నిర్వహించుకుంటూ మన సనాతన ధర్మములో ఉన్న భక్తులందరూ కూడా ఒక చోటుకి చేరి ఆ యొక్క సీతారామచంద్రుల యొక్క కళ్యాణాన్ని తిలకించి అత్యంత పవిత్రమైన ఈ ధర్మాన్ని మనం ఆచరిస్తూ ఈ విధముగా మన సనాతన ధర్మం ఎంతో ఉత్కృష్టమైనది, ఎంతో శ్రేష్టమైనది. ప్రపంచానికే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నేర్పినటువంటి విశ్వగురుస్థానంలో ఉన్న మన భరత భూమిని మనం ఇక్కడ జన్మను తీసుకున్నామంటే అత్యంత చరితార్థులమయ్యేటువంటి సమయం ఆసన్నమైంది. అతి మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు పిడుగురాళ్ల పట్టణం నందున ఈ జానపద రోడ్డున వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుండి అత్యంత వైభవపేతంగా ఒక శ్రీరామచంద్రుని యొక్క కీర్తిని చాటుతూ మన సనాతన ధర్మం అంటే ఇలా ఉంటుందని ఒక మహిళాన్వితమైనటువంటి ఆత్మానందమైన శోభమానమైనటువంటి శోభయాత్ర నిర్వహించిన వానరసేన వారికి శ్రీరాజరాజేశ్వరి దేవి ఆశీస్సులు, అలాగే మా శుభాశీస్సులు, శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఇట్టి కార్యక్రమాలు మీరందరూ చేయాలి. మన భరతభూమి రుణము తీర్చుకోవాలి. మన పురుషోత్తముడైన శ్రీరామచంద్రుని ఆదర్శంగా తీసుకొని మరెన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు లోక కళ్యాణ హితమై మనమందరము కూడా మన సనాతన ధర్మాన్ని పరిరక్షించుకుంటూ ఇంటి లోపే మన కులమని గడప దాటితే మనమందరము హిందువులు అనే ఒక సమైక్యమైనటువంటి భావన కలిగి మన సనాతన ధర్మం కోసం కృషి చేస్తున్నటువంటి వానర సేన వారిని మేము హృదయపూర్వకమైనటువంటి మా యొక్క అభినందనలు, మా ఆశీస్సులను, మా మంగళ శాసనాలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై హో భారత్.
జై శ్రీరామ్. ఈ రోజున భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలు కూడా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ మన భారతీయ సనాతన ధర్మాన్ని కొనియాడుతూ మన భూలోకంలో మన నడిచినటువంటి శ్రీరామచంద్రుల వారిని కొనియాడుతూ విదేశాల్లో కూడా రామకోటి రాస్తూ వారు కూడా అత్యంత వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలు చేసుకుంటున్నారు. దీనంతటికి కారణం ఏంటంటే అయోధ్యలో రామ మందిరం ప్రతిష్ఠించడం, ఆ ప్రతిష్ఠించిన తర్వాత ఆ రాముడి యొక్క వైభవం దశ దిశలా వ్యాప్తి చేస్తూ ప్రపంచ దేశాలన్నీ కూడా జై శ్రీరామ్ అంటున్నాయి. అందులో భాగంగానే మన పిడుగురాళ్ళ పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవాలయం దగ్గర నుంచి వానరసేన యొక్క సారథ్యంలో వారి యొక్క కార్యాచరణలో అత్యంత వైభవంగా విశేషంగా జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అనే నినాదాలతో చక్కగా చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ముఖ్యంగా వృద్ధులు, మహిళా వృద్ధులు 70-80 ఏళ్లప్పుడు ఎండన సైతం లెక్క చేయకుండా ఆ రాముడి మీద అపారమైనటువంటి అచంచల భక్తి ప్రదర్శన చేసుకుంటూ ఎండను సైతం లెక్క చేయకుండా వారందరూ జై శ్రీరామ్ అంటూ చక్కగా ఈ శోభాయాత్ర చేసుకున్నారు. మేము అందరికీ కూడా ఈ రోజున శ్రీరామనవమి సందర్భంగా వారందరికీ శ్రీరామ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.